NPK talent TVకి స్వాగతం, సుస్వాగతం. ఈ Vedio లో మకర సంక్రాంతి పండుగ సందర్భంగా మా గ్రామ వారసత్వ మహిళలు వారి వారి ఇంటి వాకిళ్ళ ముందు వేసిన సంక్రాంతి ముగ్గులలో నాకు పంపిన వారి ముగ్గులను చూపిస్తున్నా. ఇక వీటికి ప్రథమ, ద్వితీయ, తృతీయ మరియు అదనంగా మరో ఆరుగురకు వెరసి మొత్తం 9 నగదు బహుమతులను కూడా అందజేయనున్నా. అయితే ఈ ముగ్గుల ప్రతిభావంతుల ఎంపికకు అనగా న్యాయ నిర్ణయమునకు న్యాయమూర్తులుగా అనగా జడ్జిలుగా యూట్యూబ్ వీక్షితులైన మీకే పెద్దపీట వేస్తున్నా.
గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
దీనికి మీరు చేయవలసిందల్లా ఒకటే. ముందుగా ఈ Vedio లోని ప్రతి ముగ్గును నిశితంగా పరిశీలిస్తూ ఓపికతో చివరి వరకు తప్పక చూడండి.
సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో.
ప్రతి ముగ్గుకు Screen పైన ఒక Number ఇచ్చాను. మీకు బాగా నచ్చిన 3 ముగ్గులను ఎంపిక చేసి ఆ ముగ్గుల యొక్క నెంబర్లను Comment Boxలో తెలియజేయండి.
సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
వీలైతే అవి మీకు ఎందుకు నచ్చినవో ఆ వివరణ కూడా అదే కామెంట్తో తెలియజేస్తే ఇంకా బాగుంటుంది. ఇక ఫస్ట్, సెకండ్, థర్డ్లను మీరు నిర్ణయించాల్సిన పని లేదు. కేవలం మీరు 3 ముగ్గులను బలపరిచితే చాలు. మీకు నచ్చిన 3 ముగ్గులను అందులో సూచించండి కామెంట్లో. అందరి ఓటింగ్లను లెక్కకు తీసుకొని ఆ లెక్కను బట్టి ఆ 3 నిర్ణయించడం మేము చేస్తాము. మరొక ముఖ్య విషయం ఏమిటంటే మీరు ఒకటికి మించి పదే పదే కామెంట్స్ మాత్రం చేయకూడదు.
నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ముగ్గులు మీద మొగలి పూలు గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
ఒకవేళ అలా చేస్తే మీ కామెంట్లను లెక్కలోకి తీసుకోవడం జరగదు. కనుక మీకు ఇస్తున్న గౌరవంను సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ మీకు ఇంకొందరిని ఎంపిక చేయాలని కానీ ఇంకేదైనా కోరిక కానీ ఉంటే వేరే యూట్యూబ్ అకౌంట్తో కామెంట్ చేయండి, వేరే వేరే వారి మొబైల్ తీసుకొని. అంతేకాని ఒకే యూట్యూబ్ అకౌంట్తో ఒకటికి మించి ఎక్కువ కామెంట్లు మాత్రం చేయకూడదు.
రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియల్లో, రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.
ఎంపిక విషయంలో కూడా మా బంధువులని, మా మిత్రులని ఏకపక్షపాతం లేకుండా మీకు శత్రువులైనా సరే ధర్మబద్ధంగా ఆలోచించి న్యాయ నిర్ణయం చేసి మీకు ఇచ్చిన గౌరవాన్ని, మీకు ఇచ్చిన వ్యక్తిత్వాన్ని మీరు నిలబెట్టుకోగలరని వేడుకలు. ఇక ముఖ్య గమనిక, 31 జనవరి 2024 వరకు వచ్చిన కామెంట్స్లను మాత్రమే స్వీకరించడం జరుగుతుంది.
ముంగిట ముగ్గులు వేసే గొబ్బియల్లో, ముంగిట ముగ్గులు వేసే గొబ్బియల్లో, ఆ ముగ్గులోన గొంగళ్ళు గొబ్బియల్లో, ఆ ముగ్గులోన గొంగళ్ళు గొబ్బియల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో.
ఇక ముగ్గులు వేసి పంపిన మహిళామణులకు, జడ్జిమెంట్ ఇవ్వనున్న మహాశయులకు, శ్రద్ధగా వీక్షించనున్న వ్యూవర్స్కు అందరికును పేరు పేరున కృతజ్ఞతాభివందనములు.
గొబ్బియ్యల్లో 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 భోగిపళ్ళ సందాలు గొబ్బియ్యల్లో, భోగిపళ్ళ సందాల గొబ్బియ్యల్లో, వరగళ్ళ సరదాలు గొబ్బియ్యల్లో, భోగిపళ్ళ సందాలు గొబ్బియ్యల్లో, వరగళ్ళ సరదాలు గొబ్బియ్యల్లో, భోగిపళ్ళ సందాలు గొబ్బియ్యల్లో, వరగళ్ళ సరదాలు గొబ్బియ్యల్లో, గొబ్బియ్యల్లో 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 గొబ్బియ్యల్లో.
అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్య సర్వసుఖోభోగములతో సదా వర్ధిల్లాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఇట్లు NPK talent TV YouTube channel. సర్వే జన సుఖినో భవంతు.
సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియ్యల్లో, సరదాలు తీసుకువచ్చే గొబ్బియ్యల్లో, సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియ్యల్లో, సరదాలు తీసుకువచ్చే గొబ్బియ్యల్లో, గొబ్బియ్యల్లో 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 గొబ్బియ్యల్లో.